హలో అండి, welcome back to my channel Janakiram vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఊరు వచ్చామని షార్ట్ వీడియోలో చెప్పాను కదా. సో ఈ ఊరు ఎందుకు వచ్చాము ఏంటి అనేది ఈ వీడియోలో ఫుల్గా మీకు వివరంగా చెప్తాను అనమాట. ఎందుకు ఇంత సడన్గా వచ్చాము అనేసి. మా సోను అరుస్తుంది అనమాట, ఎవరైనా వస్తే చాలు అలానే అరుస్తుంది. సో ఇదిగోండి, పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాము. మా అత్తయ్య అన్నీ రెడీ చేస్తుంది అనమాట. పొద్దున్నే అన్నీ రెడీ చేసేసింది. నేను లేచి స్నానం చేసేసి ఇంకా పైన అయితే కడిగేసి ముగ్గు అయితే వేసాము. ఈరోజు వచ్చేసి గడప ముహూర్తం అనమాట. మీకు చూపిస్తాను. ఏయ్ సోను, ఈరోజు గడప ముహూర్తము మీకు చూపిస్తాను. పైకి ఎక్కి పైన కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పాను కదా. ఇప్పుడేమో ఇదిగోండి పైకి అయితే వచ్చేసాను. అందరూ బయట అయితే అందరు ఉన్నారు చూడండి. చేపలు వచ్చాయన్నమాట. చేపలు వచ్చాయి, చేపలు అయితే కొంటున్నారనమాట. వాళ్ళని మీకు చూపిస్తాను. సో ఇక్కడైతే నేను స్నానం చేసి లేచాను అనమాట. నేను అయిపోయింది, సెవెన్ అయిపోయింది నేను లేచేసరికి. అక్కడ బయట సౌండ్ వస్తుంది అనేసి ఇక్కడికి వచ్చాను. నేనైతే లేచేసరికి సెవెన్ అయిపోయింది అనమాట. లేచి స్నానం చేసేసి ఇంకా పైకి అలా వచ్చి అంతా కడిగాను అనమాట. అంతా తుడిచాను, మట్టి మట్టి ఉంటే అంతా తుడిచేసి ముగ్గులు అయితే వేసాను అనమాట. ఈరోజు గడప ముహూర్తం కాబట్టి గుమ్మం పెడుతున్నాం అనమాట. అదిగోండి గుమ్మము, అదిగోండి అక్కడ ఉంది గుమ్మము. మీకు అంతా రివర్స్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను స్నానం చేసి వచ్చి ముగ్గులు అయితే వేసాను అనమాట. ఇలా మంచిగా ఇదంతా తుడిచేసాను, ఇసుక సిమెంట్ మొత్తం ఉండేది. ఇదంతా తుడిచిన తర్వాత తుడిచేసి వచ్చి ముగ్గులు అయితే వేసాను. ముగ్గులు వేసేసి మళ్ళీ శారీ కట్టుకొని మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మా ఇల్లు అనమాట. ఇంకా మొత్తం చుట్టూ కట్టారు, ఇంకా మధ్యలో కట్టలేదనమాట. ఇదంతా పూర్తయ్యేసరికి చాలా టైం పడుతుంది. ఇంకా అప్పుడప్పుడు రావడం ఉంటుందన్నమాట ఊరు, అందుకనే వస్తున్నాము. ఇది గుమ్మం అనమాట. చూసారు కదా గుమ్మము. ఇప్పుడు ట్రెండ్ ఇలా ఇలానే ఉంది కదా గుమ్మం వచ్చేసి. ఇదిగోండి ఇటు సైడ్ అటు సైడ్ గ్లా గ్లాసెస్ వస్తాయి, మధ్యన గుమ్మము. అది ఈ ట్రెండ్ అలా ఉందన్నమాట. ఇదిగోండి ఇవి ఎక్కడ వస్తాయి ఏం వస్తాయి మీకు ఏం అర్థం కాదనమాట. అంతా కట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి చూ ఈసారి ఇంకా మొత్తం అన్నీ కట్టేసిన తర్వాత వస్తాను కదా, అప్పుడు వస్తే చూపిస్తాను మీకు. మీకు ఇప్పుడు ఒక అక్కడ చేపలు కొంటున్నారు, అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి జూమ్ చేస్తాను చూడండి ఎలా కొంటున్నారో. చేపలు అంటే చాలా బాగున్నాయంట. నేను వెళ్ళలేదు, చూడలేదు, కానీ పైనుండి చూపిస్తున్నాను. పైన కూడా ఇంకో ఫ్లోర్ వేసామండి. ఇంకా అంటే పెంట్ హౌస్ అనమాట. ఓన్లీ ఒక పెద్ద హాల్ అయితే కడుతున్నాము పైన. అదైతే స్లాబ్ అయితే వేసారు, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి పైకి అయితే వెళ్తున్నాను. అంటే ఇటు సైడ్ అటు సైడు గోడలు అయితే లేవన్నమాట.
అంటే ఇక్కడ నుండి మీకు చూపిస్తాను, నేను ఇంకా పైకి ఎక్కను. ఇగోండి అదైతే రూమ్ అయితే వేసాము. ఆ రూమ్ అయితే అక్కడ సెంటరింగ్ అయితే తీయలేదనమాట, ఇంకా తీస్తారు రేపు ఎల్లుండి తీసేసి అది కూడా గోడలకైతే కడతారు. మీకు పైనుండి మొత్తం మా ఊరంతా చూపిస్తాను చూడండి. చూసారా, పైకి ఎక్కుతాను చూడండి మా ఊరు. ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ పైకి ఎక్కితే చుట్టూ కొండల మధ్యలో మా ఊరు ఉంటుంది. మామిడి తోటలు, కొబ్బరి తోట చూడండి. ఇదంతా మా ఊరు అనమాట. సూపర్ ఉంది కదా. అదంతా కొండలు, పెద్ద పెద్ద కొండలు అనమాట. దగ్గర దూరం నుండి చిన్నగా కనిపిస్తాయి, కానీ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది పెద్ద పెద్ద కొండలు. ఇగోండి కిందకి చూస్తే మా అమ్మమ్మ అక్కడ ఉందనమాట. ఇది సెకండ్ ఫ్లోరు, మా పక్కిల్లు ఇది. ఈ ఇల్లు మాది అడ్డం అయిపోయింది అనమాట, ఫస్ట్ బాగా కనబడుతుండే. ఇగోండి ఇదంతా చీడి తోటలు, మామిడి తోటలు అనమాట ఇవన్నీ. ఇవన్నీ అదంతా కొండ, టేకి తోట, కొబ్బరి తోట, అదంతా. ఇదంతా ఊరనమాట. ఆ చివర ఉంది చూడండి, అక్కడ ఒక లాస్ట్గా ఇటుకలతో ఉంది, అదే లాస్ట్. ఈ చివరికి వచ్చేసి అది లాస్ట్. అంటే ఊరికి ఒక వంద ఇల్లు ఉంటాయి అంతేని. చిన్న ఊరే కానీ మా ఊరు, కానీ చాలా బాగుంటుంది ఊరు. సో ఎవరి ఊరు వాళ్ళకి బాగుంటుంది కదా. సో కిందకైతే వెళ్ళిపోతాను ఇప్పుడు. చూసారు కదా మా ఊరు ఇలా ఉంటుందన్నమాట. ఇగోండి ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతాను. తొమ్మిది గంటలకు ముహూర్తం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎయిట్ అయిపోయింది. ఇప్పుడు మేస్త్రీలు రావాలి, మా ఆయన కూడా బయటకు వెళ్ళారు, తను కూడా రావాలి. వచ్చిన తర్వాత ముహూర్తం ప్రకారం గుమ్మం అయితే నిలిపి నిల్చోబెట్టేస్తాము. నిల్చోబెట్టేసి తాంబూలం అయితే ఒక ముగ్గురికి అయితే చెప్పి తాంబూలం అయితే ఇచ్చేస్తాం అనమాట. సో సామాన్లన్నీ రెడీ చేసుకున్నాము. మేస్త్రీలు రాగానే రాగానే మేస్త్రీలు రాగానే గుమ్మం అయితే నిల్చోబెట్టేస్తాం అనమాట. సో చూస్తూ ఉండండి. అప్పటి వరకు అయితే వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి డైట్ వీడియోలు అయితే ఉన్నాయి. అందరు డైట్ డైట్ చేసి తగ్గుతున్నాం అని అంటున్నారు. మీరు కూడా డైట్ చేయాలంటే మన ముందు వీడియోలో డైట్ వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. మా ఆయన కూడా వచ్చేసారు, మా ఆయన వచ్చేసారు. ఇంకా చూడండి, అదిగోండి కుక్క. ఎవరైనా వస్తే చాలు, బయట వాళ్ళు వస్తే చాలా అరుస్తుంది అనమాట. అయ్యో షార్ట్ వేసుకున్నాను. తాత అదిగోండి చేపలు. చిన్న ఏదో సండే కదా ఈరోజు, కూరలు అయితే తీసుకొచ్చారనమాట.
సో నిన్నైతే వచ్చాం కదా, అందరైతే అడుగుతున్నారనమాట ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వచ్చారు అనేసి. సో ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాను, సామాన్లు చూపిస్తాను మీకు. ఇవన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. సో మేస్త్రీలు వచ్చే వారిసరికి అన్నీ రెడీ చేసుకున్నాం. పసుపు, కుంకుమ పువ్వులు, జాకెట్ ముక్కలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ రెడీ చేసుకున్నాం. చెంబుతో నీళ్ళు కూడా. సో వాళ్ళు వచ్చేస్తే పూజ స్టార్ట్ చేస్తామన్నమాట.
కింద మీద ఎట్లా ఉన్నది దీనికి?
ఇది మీదే, ఇది మీద కొట్టిండు.
ఇదే మీద. ఆహా.
ఓలు కొంచెం కొంటలు పోతుంది తర్వాత.
ఓకే.
తిరుగు నువ్వు తీసుకురా వెళ్ళరా.
తెద్దు ఇల్లు ఈరోజే కదా అందాక కదా ఈరోజు మూత ఉందా తెస్తాను.
వదిలేడ మా బరువు బరువు ఎడి చేస్తుంది మాకు.
ఉండరా, తెచ్చిపోతుండ్రా.
పూల బాబు తెచ్చి వచ్చింది రెండు కేజీలు.
లచ్చిగాడు ఎత్తాండా.
ఆరు కొద్ది పట్టు ఆరు పది లేగా మట్టి వెళ్ళిపోయాము.
కత్తి కత్తి లేగా.
కాల్ చూసుకోండి, కాల్ చూసుకోండి, మళ్ళీ ఎక్కుతుంది మీదకి.
గోని రమేష్ గోడ
అక్కడ దొరక పడురా.
ఆ మాతకి
కాల్
నువ్వు కూడా బాబు, నువ్వు కూడా.
కొద్దిగా.
మరి అదే ఓల్ బాక్స్ తెచ్చుకోవా?
సో గుమ్మం అయితే వాళ్ళు నిల్చోబెట్టేశారు. నిల్చోబెట్టిన తర్వాత నేను వచ్చేసి ఇంకా గంధం రాసేసి బొట్లు పెట్టాను అనమాట. పైన వచ్చేసి గంధం రాసి బొట్లు పెట్టాను, కింద వచ్చేసి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గుతో ముగ్గు అయితే వేసేసాను. ఇంకా పసుపు రాసి ముగ్గులు పెట్టి ఇంకా బొట్లు పెట్టింది అంతా తీయలేదండి. ఎందుకు అంటే నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరనమాట. మా ఆయనకి బతిమాలితే గనక ఈ గంధం పెట్టి బొట్లు పెట్టిన దగ్గర చిన్న బిట్టు అయితే తీశారు. ఇంకా ఇంకా అడిగితే బాగోదు, అందరు ఉన్నారు, ఇంకా తిడతారు, ముహూర్తం ముహూర్తం దాటిపోతుంది, ముందు ఆ పని చేయి తర్వాత వీడియో తీసుకుందాం అని తిడతారు అనేసి ఇంకా టైం మీద అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా బొట్లన్నీ పెట్టిన తర్వాత వచ్చేసి ఇంకా మా మేనల్లుడు వచ్చాడనమాట. తనకైతే వీడియో అయితే తీయమన్నాను అనమాట. తనైతే తీసాడు మొత్తం వీడియో. ఇంకా మా మా సైడ్ వచ్చేసి గుమ్మం అయితే ఇలానే గుమ్మంకి అయితే పూజ అయితే చేస్తారనమాట. మన మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ డోర్కి వచ్చేసి పూజ
ఫస్ట్ ఎన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ డోర్ అయితే నిల్చోబెట్టేసి ఆ ముహూర్తం అయితే చూస్తామన్నమాట. ఏ ముహూర్తం పడితే ఏ రోజు మంచిది ఆ రోజులో టైమింగ్ కూడా చూస్తామన్నమాట. ఇలా తొమ్మిది నుండి పదకొండు లోపు మంచిదని చెప్పారు మాకు వచ్చేసి. అందుకే ఇంకా తొమ్మిది దాటిన తర్వాత మేస్త్రీలు అయితే వచ్చారు. వాళ్ళందరూ తీసుకొచ్చి ఇంకా గుమ్మం అయితే ఎక్కడ పెడతామో అక్కడ నిల్చోబెట్టేశారనమాట వాస్తు ప్రకారము. అక్కడ నిల్చోబెట్టిన తర్వాత నా పని అయితే నేను చేసుకున్నాను. పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు పెట్టిన తర్వాత అక్కడ రాగి చెంబుతో ఇత్తడి చెంబుతో కానీ నీళ్లు పెట్టు పెట్టుకోవాలి. ముగ్గులు అయితే ఫస్టే వేసేసాను వాళ్ళు రాకమునిపే, కానీ ఆ ముగ్గురు అంతా దో ద్వారం పెట్టేసా పెట్టేటప్పుడు మొత్తం తొక్కేశారనమాట.
సో ఇక్కడైతే చూ చూస్తున్నారు కదా, అటు సైడ్ ఇటు సైడ్ ముగ్గు అయితే వేసాను చెంబు పెట్టుకోవడానికి. ఇంకా మా వినాయకుడిని తయారు చేసి, అంటే మనము ఉంటుంది కదా గరిక పూసలతో పసుపు ముద్ద తయారు చేసి గరిక పూసల్లో పెట్టి అక్కడ తమలపాకు మీద పెట్టి, తమలపాకు మీద బెల్లం పెట్టి, ఆ చుట్టూ పువ్వులు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం కూడా పెట్టాలి. తాంబూలం పెట్టిన తర్వాత దీపం కూడా పెట్టాలన్నమాట. దీపం పెట్టాలి అంటే ఫుల్ గాలి, ఫస్ట్ ఫ్లోర్ కదా, చుట్టూ గోడలు అవ్వలేదు, ఫుల్ గాలి వస్తుందన్నమాట. అక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి అక్కడికి జరిపేసిన తర్వాత అక్కడ అక్కడ ఉంది చూసారా, అక్కడ చాటుగా అవన్నీ రెడీ చేసి ఇటుకలు అవన్నీ పెట్టిన తర్వాత చాటుకు రెడీ చేసిన తర్వాత అక్కడైతే దీపం పెట్టాను అనమాట. దీపం పెట్టి అప్పటి వరకు అయితే మంచిగా, అప్పటి వరకు లేదంటే గాలికి అస్సలు వెలిగిస్తుంటే వెలగట్లేదు అనమాట. వెలుగుతుంటే ఆరిపోతుంది, వెలుగుతుంటే ఆరిపోతుంది అనమాట. లాస్ట్కి ఇలా కాదనేసి చూడండి ఇప్పుడే మళ్ళీ పెట్టారు కదా, వాళ్ళ కొండ ఎక్కిపోతుంది అనమాట. అలా అనేసి మొత్తం ఇంక ఇటుకలు పెట్టి ఇంకా గంప అక్కడ చాటు పెట్టి అటు సైడ్ నుండి ఏదైనా చాటు పెట్టి చక్కగా గాలి రాకుండా మొత్తం కవర్ చేసిన తర్వాత అప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేశాను.
అక్షంతలు అక్క.
అగరబత్తులు అయితే వెలిగించేసాను. వెలిగించిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట. ఫస్ట్ మేము ఈ సైనం సైడే మనం దీపం పెట్టేసి అక్కడైతే వినాయకుడిని పెట్టాను అనమాట. ఫస్ట్ అటు సైడ్ పెట్టాను. మా ఉంటారు కదా ఊర్లో ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అటు కాదమ్మా ఇటు సైడ్ పెట్టు, ఈ సైడ్ మూల చెంబు ఎక్కడ పెట్టావు అక్కడ పెట్టు, కింద పెట్టేశానంటే కింద మరి ఇంకా ముగ్గు వేసిన దగ్గర చెంబు అయితే పెట్టేశాను. మరి వద్దులే అనేసి ఆ చివర డోర్ డోర్ చివర వచ్చేసి చివర వచ్చేసి గరిక పూసలతో వినాయకుడిని పెట్టిన తర్వాత ఇంకా అందరం అయితే పూజ చేసేసి కొబ్బరి నేను ఒక కొబ్బరికాయ కొట్టాను, మేస్త్రి ఒక కొబ్బరికాయ కొట్టారనమాట. చక్కగా పూజ అయితే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మా సైడ్ వచ్చేసి ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం అయితే ఇస్తామన్నమాట. తాంబూలం అన్నీ రెడీ చేసుకున్నాను. వాళ్ళు వచ్చేలోపు పూజ అయిపోయిన తర్వాత నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత వాళ్ళకైతే తాంబూలం ఇచ్చాను. తాంబూలం ఇచ్చిన తర్వాత వచ్చేసి అందరికీ స్వీట్స్ అయితే ఇచ్చాము. ఒక స్వీట్ డబ్బా తీసుకెళ్ళాము, స్వీట్స్ అయితే ఇచ్చాము.
దూరం మీద పోయి వచ్చినా
ఉమ్.
ఎన్నిసార్లు ఎక్కడ తీసుకెళ్తారు?
పిల్లలు దీపం దగ్గర కూడా సొప్పండి.
పిల్లలు పిల్లలు పిల్లలు
ఉమ్.
పడిపోయింది,
అందుకే ఉండదు.
పువ్వులు అనుకున్నాయమ్మా.
అలా పెట్టిన పళ్ళుకి దగ్గర పైన మళ్ళీ గరిపోతుంది. ఈ పళ్ళు దానికి అయిపోయిందా? వీళ్ళు వచ్చాడు వేసానువా?
కొబ్బరికాయ ఇంకా కొట్టలేదు. ఏమో
కొట్టాను మామ కొట్టి, మామ నాన్న మామ ఒకటి కొట్టే.
ఫోటోలు కూడా
చేయి తోటి అంత అవుతుంది కదా నాయన.
ముందు పెట్టాను, ముందు బొట్టు పెట్టు.
ఏదన్నా ఏరా నారా
నువ్వు అయిపోయింది కదా, లాస్ట్ కూడా అవుతుంది.
మూలకడ పోతుంది.
కొడితే ఇబ్బంది ఉంటుంది. చెప్పురా, మీది సైజు చెప్పు.
ఇది ఇది మొత్తం ప్లేన్ వేసాను అన్న. ఇది ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది ఎంత పన్నెండున్నర వచ్చింది కదా. ఈ గోడ నుంచి పన్నెండున్నర పెట్టాను, ఇక్కడ ఒక ఇంచు పెట్టాను.
సింహాలు అది
కాలం పట్టు తొమ్మిది తొమ్మిదే కదా, కాలం పట్టు
కాలంకే తొమ్మిది తొమ్మిది ఎంత పెట్టాలి?
పన్నెండున్నర పెట్టు.
పన్నెండున్నర.
ఇటుకలు పెట్టాను ఇప్పుడు అన్న.
ఇది పెట్టినా
మొత్తం ఇక్కడ ఎలా తొమ్మిది ఇంచులు వచ్చేది కదా.
ఈ రోజు వెళ్ళిపోయారు. అమ్మ నిండుకుంటుంది. ఇల్లు వెళ్ళి వచ్చావా? ఇటు నుంచి అటు వెళ్ళిపోను,
చెప్తాను అన్న తాయమ్మ అంటే
ద్వారం దాటి వెళ్ళిపోవాలి కదా. ఈ రోజే వెళ్ళిపోవాలి.
తెస్తుంది కదా, వెళ్ళి
వెళ్ళు, నిండుతో నీళ్ళు తెచ్చి అలాగే వెళ్ళిపోదు నువ్వు.
చెప్తానా?
సుజాత
లోపల బిట్టు పెట్టుకున్నాను.
అమ్మమ్మ
దీనికే దేనికోసం?
ఆహా, నిండు ముందు
ఈ బెడ్రూమ్కి ఆరుకి ఆరు మెజర్మెంట్తో ఇక్కడ పెట్టి
అమ్మమ్మ ఏ ఆరు మెజర్మెంట్స్
కింద పెట్టి
మెజర్మెంట్
పన్నెండు లోప బయట
కదా.
అంటే నిలువు చేయకాది.
నిండుకుంటుంది తెచ్చు.
పన్నెండు లోప.
సొంత ఇంట్లో ఎవరికి ఎక్కడ కావాలా, ఏం కావాలి, ఎంత పెట్టుకోవాలా, అదొక అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అదొక కల కదండి. సొంత ఇల్లు అవుతునేటప్పుడు మనం కట్టించేటప్పుడు మనం మనకు నచ్చినట్టు కట్టించుకుంటాం కదా, అదొక ఆకలి అనేది వేయదనమాట. మేము పూజ అయిన తర్వాత ఆ పూజ ఎప్పుడైనా తొమ్మిది పది గంటలకి మనకి టిఫిన్ అలవాటు కదా. పూజ అయిన తర్వాత వాళ్ళు మార్కింగ్ చేస్తుంటే అక్కడే ఉన్నామన్నమాట. అక్కడ అది రావాలి, ఇది రావాలి, బాత్రూమ్ ఒక దగ్గర రావాలి, కిచెన్ ఒక దగ్గర రావాలి, ఏది ఎంత వస్తే బాగుంటుంది, కంఫర్ట్గా మనకి ఇంట్లో మంచి కంఫర్ట్గా ఉండాలనేసి చాలా అయితే అక్కడే ఉండిపోయామన్నమాట. మధ్యాహ్నం రెండు మూడు అయిపోయింది మేము లంచ్ చేసేసరికి. సో మా గుమ్మం ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇల్లంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకోసారి చూపిస్తాను.
సో ఇదిగోండి పూజ అయితే దీపం అయితే ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి అక్కడ పెట్టి లాస్ట్కి ఆ గాలి కోసం అలా పెట్టామన్నమాట. ఇంకంతా ఇదిగోండి పూజ అయితే చేసేసాము. మేస్త్రికి కట్టినాం అనమాట. అది ఇదంతా ఇదిగోండి వీడియో. ఈరోజు అయితే మార్కింగ్ చేసేస్తున్నారు. అదిగోండి మార్కింగ్ చేసేస్తున్నారు గుమ్మం దగ్గర పూజ. Okay friends, so video చూశారు కదా, వీడియో చూసి ఎలా ఉందో ఏంటి అనేది మా సైడ్ అయితే గుమ్మానికి అయితే ఇలా పూజ చేస్తాం ఫస్ట్ దువ్వారం పెట్టేటప్పుడు. మీకు ఎలా అనిపించిందో ఏంటి అనేది కమెంట్ చేయండి. వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తాను.
సో తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.
నాకు ఫోన్ చెయ్యి.